హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు నేను గుడ్లతో కర్రీ చేస్తున్నాను. ఆ కర్రీ గుడ్లు జున్ను కింద చేసి పులుసు పెడతానండి. జున్ను కర్రీ అన్నమాట అండి. ఇదిగోండి, ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం అంటే చప్పగా ఉండకండి, గుడ్లన్నీ కొట్టుకోవాలి కదా, కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం కారం వేసాను. అంటే ముక్క పడుతుందని జున్నులాగా దీన్ని జున్ను ఎలా ఉడకబెట్టుకుంటాం అలా ఉడకబెట్టి ధనియాలు జీలకర్ర పౌడర్ వేసాను. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని ఇందులో మనం కొంచెం ఇదిగోండి శనగపిండి అన్నమాట అండి. చిన్న స్పూన్తో 2 చిన్న స్పూన్ శనగపిండి వేసాను. సాల్ట్ ఇంకా కొంచెం వేస్తాను. 5 గుడ్లు వేస్తున్నాం కదండి. ఇప్పుడు మనం ఇది కొంచెం వాటర్ వేసుకుని ఇలా కలిపేస్తాం. శనగపిండి కూడా వేసుకోక్కర్లేదండి, అంటే ముక్క నిలబడుతుందని శనగపిండి అయితే కొంచెం ఎంత వేయలేదు. ఇది ఇప్పుడు జున్ను ఎలా ఉడకబెట్టుకుంటామో మనం ఒక గిన్నెలో నీళ్ళు పోసుకుని మనం దీన్ని ఉడకబెట్టుకోవాలన్నమాట అండి. ఇప్పుడు గుడ్లన్నీ మనం ఇందులో కొట్టేసుకోవాలన్నమాట. పక్కన స్టవ్ మీద అన్నం పెట్టాను. ఏమ్మా సరే, ఇంకా కాసేపు నాకు వెళ్ళి తీయండి అమ్మ. సరే, ఇదిగోండి 5 గుడ్లు ఇలా వేసుకున్నాం కదండి మనం ఇప్పుడు. ఇదిగోండి గుడ్లు కొట్టుకున్నాం. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకుని మనం దీన్ని బాగానే ఇలా బీట్ చేసేసుకుని బాగా కలిపేసుకున్నాం. ఇప్పుడు మనం ఈ గిన్నెలోకి కొంచెం ఆయిల్ రాసుకున్నాం అన్నమాట అండి. గిన్నెకు అంటుకోకుండా మనం దీనికి ఆయిల్ రాసుకుని ఇందులో వేసుకున్నాం. ఇదిగోండి దానికి ఇది జున్ను చేసుకుని మనం పులుసు పెట్టుకోవాలి కదండి. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవి కట్ చేసుకున్నాం. ఇంకో పక్కన చింతపండు నానేసాను, ఇవి పక్కన పెట్టుకుందాం అండి. ఇది మొత్తం ఇప్పుడు గిన్నెలో వేసేసి ఎత్తుకోండి, మనం ఇప్పుడు ఇందులో వేసేసుకుందామండి. ఇప్పుడు అది మనం నీళ్లు పోసుకుని ఒక గిన్నెలో జున్నులా ఉడకబెట్టుకుందామండి. ఇదిగోండి, ఇలా గిన్నెలో నీళ్లు పోసుకున్నాను. ఇప్పుడు స్టాండ్ ఉంది కదండి, స్టాండ్ ఇందులో పెట్టేసుకుని మనం ఇప్పుడు గుడ్లన్నీ బీట్ చేసుకున్నాం కదండి, ఇవి ఇందులో పెట్టేసుకుని ఇలా మూత పెట్టేసుకుని ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకుందామండి మనం. ఇదిగోండి, అన్నం కూడా ఉడికిపోతుంది మనకి. స్టవ్ మీద ముందు అన్నం పెట్టేసాను. ఇది అన్నం వాచేస్తాను. ఇప్పుడు ఆ జున్ను కింద ఆ గుడ్లు ఉడకబెట్టేస్తానండి. తర్వాత పులుసు చేస్తాను, చూపిస్తాను తర్వాత. ఒకరు గట్టిగా అంటున్నారు, ఒకరు మెత్తగా అంటున్నారు. ఉండేది ముగ్గురు మనుషులు, నలుగురు మనుషులుని ఎన్ని రకాలు ఏం వండుతామండి అన్నం. అన్నం మనం వాష్ చేసుకోవడానికి తీసేసుకుందామండి. తీసేసుకుని మనం ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టి మనం ఉడికించుకుందాం. తర్వాత ప్రాసెస్ చూపిస్తాం. ఇదిగోండి, ఆ జున్ను ఉడకడానికి పొయ్యి మీద పెట్టాం కదా. ఇప్పుడు కూరకు మనం ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. పులుసు పెట్టుకుంటే ఎండాకాలం బాగుంటుంది. మెంతులు వేసుకుని మనం పులుసు పెట్టుకుంటే, మెంతులు వేసుకుంటే చలవ చేస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది. పొట్టి మెంతులు పులుసు కూడా చేసుకోవచ్చు అనమాట అండి. ఎందుకు వచ్చానని అస్సలు బండి తాళా దేనికి తాతగారు లేదు, నువ్వు పడుకో. పచ్చిమిరపకాయలు కూడా మనం కోసుకుందండి. ఉల్లిపాయలు ఇంకా కోస్తాను.
నా వీడియోలు చూస్తూ ఉండండి. నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. టమాటాలు కూడా కోసి మనం టమాటా వేసుకుని పులుసు చేసుకుంటే బాగుంటుంది.
10:30 అయిందమ్మా.
ఏటమ్మా?
వెళ్ళమంటావా? ఒక అరగంట ఆగాలమ్మా.
ఇంకా అరగంట ఆగమ్మా, ఎందుకు ఇప్పుడే కదా వెళ్ళు. అస్తమానం తిరిగాక నీరసం అయిపోతావు నాన్నబాబు, చెప్తున్నాను.
కనబడినప్పుడు అరగంట.
కట్ చేసుకున్నాం కదండి, పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి అది జున్ను ఉడికిపోయింది, పక్క దింపేసుకుని మనం ప్యాన్ పెట్టేసుకుందాం. ఇదిగోండి పులుసుకు కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు, కొత్తిమీర, ఇంకో చింతపండు రసం, ఇంకోటి ఉప్పు, కారం, ధనియాలు, జీలకర్ర పౌడర్. ఇప్పుడు మనం ఈ జున్ను పక్క తీసుకుందండి. తీసుకుని ప్యాన్ పెట్టుకుందాం. ఇదిగోండి ఇది పక్క తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదిగోండి ఉడికిపోయింది. ఇది పక్క తీసేసుకున్నాను. పక్క తీసుకుని పెట్టుకున్నాను. ఆయిల్ పోసుకుందాం ఇందులో. పొద్దున్న బజ్జీలు వేసిందండి అది. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఉల్లిపాయలతోటి కదండి పులుసు, ఉల్లిపాయలన్నీ మగ్గాలి. ఇప్పుడు మనం ఇది జున్ను చల్లారాక ముక్కలు కోసుకుందాం అండి. ఇలాగ ఉల్లిపాయలన్నీ కూడా మనం వేపుకుందాం అన్నమాట. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, ఆనియన్స్, అయ్యో మెంతులు వేయడం మర్చిపోయాను, కొంచెం మెంతులు వేస్తాను. ఇదిగోండి కొన్ని స్పూన్ మెంతులు వేస్తున్నాను. పులుసు బాగుంటుంది. మెంతులు వేసిన పులుసు బాగుంటుంది. ఉల్లిపాయలన్నీ మనం శుభ్రంగా ఫ్రై చేసేసుకున్నాం. కొంచెం ఇందులో పసుపు, కొంచెం ఉప్పు కూడా మనం వేసుకున్నాం. ఇదిగోండి ఒక స్పూన్నర వేసాను.
పసుపు వేసాను. మనం ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయ అంతా బాగా ఫ్రై అయిపోతుంది. మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి, ఉల్లిపాయ అంతా మగ్గిపోతుంది కదండి. ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాం. శుభ్రంగా టమాటాలు కూడా మగ్గిపోయేలాగా మూత పెట్టుకుందామండి. ఇవిగోండి తీసి ఇలా ముక్కల కింద కట్ చేసాను చూసారా. కొత్తిమీర అది వేసాం కదండి, ఇలా వస్తుంది అన్నమాట. ఇలా మెత్తగానే వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇది మనం పులుసులో వేసుకుందాం అన్నమాట. ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి, దగ్గరికి వచ్చేస్తున్నాయి. టమాటా అంతా కూడా మగ్గిపోయింది కదా. ఇంకా కొంచెం మగ్గిపోతే అప్పుడు మనం పులుసు అది వేసుకుందాం. ఈ గుడ్డు జున్ను పులుసు చాలా బాగుంటుందండి. మెంతులు వేసుకుని పెట్టుకుంటే కూర కింద చేసుకోవచ్చు, పులుసు కింద చేసుకుని మెంతులు వేసుకుని పులుసు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. గుడ్లో కూడా చాలా రకాలు చేయొచ్చు అన్నమాట. కొంచెం నేను ఒక స్పూన్ శనగపిండి వేసాను, కానీ శనగపిండి వేసుకోకపోతే ఇంకా బాగుంటుంది. అంటే ముక్క నిలబడుతుందని నేను వేసాను అన్నమాట. మొన్న అట్టేసి పులుసు పెట్టాను చూడండి, ఒట్టి గుడ్లు రేకు మీద అట్టేసి ముక్కలు కోసి పులుసు పెట్టాను. ఈరోజు జున్నులా వండి ఇప్పుడు పులుసు పెడతాం. ఈ ఎండాకాలం మనకి కొంచెం పులుసు లాంటివి అయితేనే తినగలమండి. శుభ్రంగా మగ్గిపోతుంది కదండి. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందామండి. చిన్న స్పూన్ కదండి, 3 స్పూన్లు కారం వేసాను. చిన్న స్పూన్లు అండి, సరిపోతే మళ్ళీ వేస్తాను. ఇంకా కొంచెం సాల్ట్ వేసాను కనుక ఇంకో కొంచెం వేసేసి ఒక స్పూను సాల్ట్ వేసేస్తున్నాను. ఇప్పుడు మనం పులుసు తీసి పెట్టుకున్నాం కదండి, పులుసు పోసేసుకుందాం. ఇది చూడండి, ఇప్పుడు మనం ఏం చేస్తామంటే అండి, పులుసు మరుగుతుంది కదా, ఇవ్వండి ముక్కలన్నీ మనం ఇందులో వేసేసుకుందాం. కలిపి ఉడుకుతాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. మనం మూత పెట్టుకుందామండి. ఇందులో కొంచెం వాటర్ వేస్తాను, కొంచెం అండి, అంటే పులుపు ఎక్కువ అవుతుంది. ఒక మరుగు మరిగిన తర్వాత మనం ఉప్పు కారాలు కూడా చూసుకుని వేసుకుందాం. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టుకుందాం. ఇదిగోండి, ఒకసారి మనం చూసుకుందాం. పులుసు చూసారా మరుగుతుంది. చూడండి ముక్కలు అంటే ఇలా ఉంటుంది పులుసు. ఒకసారి మనం ఉప్పు అది చూసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఉప్పు తక్కువ వచ్చింది, అందులోనే ఉప్పు వేస్తాను. కారం సరిపోయింది కానీ ఉప్పు మట్టికి కొంచెం ఉప్పు తక్కువ వచ్చింది. ఇందులో మనం ఇప్పుడు ఏం చేయాలంటే అండి, చిన్న బెల్లం వేస్తానండి. పులుసు కదా, కొంచెం, ఎంతో కాదు, కొంచెం బెల్లం వేస్తాను నేను. పులుసు కూరలో ఏదైనా చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఆ పులుపు అది తగ్గుతుంది, టేస్ట్ కూడా మారుతుందండి బెల్లం కొంచెం వేసుకుంటే. జున్ను గుడ్డు జున్ను పులుసు, జున్ను కర్రీ ఇలా ముక్కలాగా నిలబడుతుంది అన్నమాట. శనగపిండి వేసాం కదండి కొంచెం, అందుకు ఇందులో ఉప్పు కారాలు అన్నీ వేసాం, చప్పగా కూడా ఉండదండి ఇది. మూత పెట్టుకుందామండి. మూత కన్నా ముందు ఉండండి, ఇందులో కొన్ని వాటర్ వేసేస్తే ఇదిగోండి, కూర రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. ఈరోజు మా కర్రీ వచ్చి ఎగ్గ జున్ను కర్రీ, ఎగ్గ జున్ను కర్రీ అనొచ్చు, పులుసు అనొచ్చు. ఎలా ఉందో చూసి మీరు ఒక్కొక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సమ్మర్లో మనం ఎక్కువ ఎలా చేసుకుంటే బాగుంటుంది. మెంతులు వేసుకుని, ఉల్లిపాయలు వేసుకుని, ఇలా జున్ను కింద వండుకుని, గుడ్లు కొట్టుకుని, జున్నులా వండుకుని, పులుసు పెట్టుకున్న, కూర చేసుకున్న చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Kummi YouTube channel follow అవుతున్నారు కాబట్టి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రేపు ఇంకో రెసిపీతో మేము ముందుకు వస్తాను.